హాయ్ హలో నమస్తే, welcome to my channel. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముందస్తుగా ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ డబ్బులను రాష్ట్రాలకైతే విడుదల చేశారు. ఎందుకని ఈ రాష్ట్రాలకు ముందస్తుగా విడుదల చేశారు? మిగతా రాష్ట్రాలకు ఈ డబ్బులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారు? ఈ డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే నరేంద్ర మోడీ గారు ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ డబ్బులను రెండు వేల రూపాయలు విడుదల చేశారు. వాళ్ళు అనుకున్న డేట్ కంటే ముందుగానే ఈ డబ్బులను కొన్ని రాష్ట్రాలకు విడుదల చేశారు. ముఖ్యంగా వరదలు మరియు కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాలలో ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయి. ముందుగా ఏ ఏ రాష్ట్రాలకు ఈ డబ్బులు అనేవి విడుదల చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్ హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్. ఈ మూడు రాష్ట్రాల్లో సుమారు ఇరవై ఏడు లక్షల మంది రైతులు ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారికి ఐదు వందల నలభై కోట్లు వారి అకౌంట్లో జమ చేశారు. అలాగే రీసెంట్లో జమ్మూ కాశ్మీర్లో భారీ వరదలు వచ్చాయి కాబట్టి వారికి కూడా అక్టోబర్ ఏడవ తేదీన ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ డబ్బులు వారి వారి అకౌంట్లో జమ చేయబడ్డాయి. జమ్మూ కాశ్మీర్లో దాదాపు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది రైతులు ఉన్నట్లు వారి అకౌంట్లో నూట డెబ్బై ఒకటి కోట్లు జమ చేసినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మిగిలిన రాష్ట్రాలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెల పద్దెనిమిదవ తేదీన అర్హులైన ప్రతి ఒక్కరికి ఇరవై ఒకటో విడత కింద పిఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు వారి అకౌంట్లో జమ చేస్తారు. డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు పిఎం కిసాన్ ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే ఆధార్ నెంబర్కు వారి అలాగే ఆధార్ నెంబర్కు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసి ఉండాలి. ల్యాండ్ సీడింగ్ పూర్తి చేసి ఉండాలి. ఇవన్నీ ఎవరైతే కరెక్ట్గా ఉంటాయో వారికి ఖచ్చితంగా డబ్బులు పడతాయి ఈ నెల పద్దెనిమిదో తేదీన. ఇవన్నీ ఎవరైతే పూర్తి చేయరో అలాంటి వారికి ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి పడవు. నరేంద్ర మోడీ గారు అందించే ఈ పిఎం కిసాన్ డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు.